మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తుల మీద కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. అది నిజం కాదు. కావున దానికి సంబంధించిన డీటెయిల్స్ మన మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారు డీటెయిల్ క్లియర్గా చెప్తారు. మరియు ఏదన్నా సమస్య ఉంటే వాళ్ళ మాకంటే ఎన్నో సమస్యలు వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు చేసినా కానీ మేము ఈ చిన్న చిన్న విషయాలను మేము పట్టించుకోలేైనా మేము ఇంత దిగజారి పోవడం మాకు మొదటి నుంచి అలవాటు లేదు. వాళ్ళ దగ్గర పదివేలు, వీళ్ళ దగ్గర పదివేలు తీసుకోవడం. కానీ ఈ ఆ మా మాట్లాడేటప్పుడు వాళ్ళు సుధా కొంచెం అర్థం చేసుకుని మాట్లాడాలి. కావున టీఆర్ఎస్ వాళ్ళ ఆగడాలు ఎన్నో పది సంవత్సరాల ఎన్నో చేసారు. అయినా ఒకనాడు ఆయన పర్సనల్ విషయంలో మేము ఎన్నడూ జోక్యం చేసుకోలేదు. కావున దానికి సంబంధించిన విషయాలు మా కార్యకర్తలు, మా డైరెక్టర్లు అందరూ మాట్లాడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు ఈ పాత్రికేయ సమావేశానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ, అలాగే మండల కాంగ్రెస్ సంబంధించిన వివిధ పార్టీ హోదాల్లో ఉన్న నాయకులకు, కార్యకర్తలకు, యువజన కాంగ్రెస్ మిత్రులందరికీ చేతులెత్తి నమస్కరించి తెలియజేసుకుంటే, గత వారం రోజులుగా ఒక ప్రేరేపిత ప్రబంగ ప్రబంగణ నా మీద జరుగుతుంది. అంటే ఒక సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ మిస్యూజ్ చేసిర్రు, కాంగ్రెస్ కార్యకర్తలు ఇష్టమైనట్టు వాడుకుంటుర్రు అని చెప్పి ఒకరు జరుగుతుంది. దాని మీద క్లారిటీ ఇవ్వడం కోసం మేము ముందుకు రావడం జరిగింది. ఇలా అయితే జరిగిన వాస్తవం ఏంటంటే జీ రాజు అనే చెక్ రావడం జరిగింది. జీ రాజు అనే చెక్ వచ్చిన తర్వాత అది ఎప్పుడు వచ్చిందో నాకు తెలియదు, కానీ నా మీద చెక్కు దగ్గర పెట్టుకొని ఇస్తలేడు అని చెప్పి ఒక ప్రాపగండ వచ్చిన తర్వాత అది ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళిన తర్వాత జీ రాజు అని చెక్ నేను నా దగ్గర వెతికిన వెతికితే నా దగ్గర చెక్కు లేదు. అది మిస్ఫైర్ అయింది, మిస్ అయింది. ఓన్లీ ఇప్పుడు వచ్చే చెక్కులన్నీ ఓన్లీ ఇనిషియల్ లేకుండా ఓన్లీ జీ రాజు అని మాత్రం ఓన్లీ పేరుతోటి పూర్తి పేరు వస్తలేదు, సరైన వివరాలు రాక మిస్టేక్ అయిపోయింది. కానీ దీనివల్ల మనకు పార్టీకి కానీ, ఎమ్మెల్యే గారికి కానీ, మన మండల కాంగ్రెస్ కానీ వాళ్ళకి చెడ్డ పేరు రావద్దనే ఉద్దేశంతో నేను పోయే క్యాండిడేట్ ఎవరైతే నిజమైన లబ్ధిదారుడు ఉన్నాడో నేను దాన్ని నేను సీఎంఆర్ఎఫ్ అకంచలి వీరేందర్ అని ఉంటాడు, ఆయన దగ్గర తెలుసుకొని ఈయన నిజమైన లబ్ధిదారు అని తెలుసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన ఆధార్ కార్డు వెరిఫై చేసుకొని ఆయనకు నిజంగా నష్టపోయింది కాబట్టి ఆ ముప్పై నాలుగు వేలు అది నేను ఇంట్లో పోయి లోపల సాటుకేయలేదు. నేను ముగ్గురు నాలుగు మిత్రులను పోయినాం, నడి రోడ్డు మీద ముప్పై నాలుగు వేలు ఇచ్చి చెప్పడం జరిగింది. దాని తర్వాత జరిగిన పరిణామాలు ఏంటంటే నన్ను వ్యక్తిగతంగా రాజకీయంగా నన్ను నష్టం చేయడానికి, ఎమ్మెల్యే గారి దగ్గర బంధం చేయడానికి, మార్కెట్లో బంధం చేయడానికి, నాకు వస్తున్న వ్యక్తిగత పరపతిని దెబ్బతీయడం కోసం కొన్ని రకాల శత్రువులు దానిలో ముంగడ జరిగి కావాలని చెప్పి వాళ్ళ ఇంటికి పోయి నేను కాలు మొక్కినా అని చెప్పి బతిలాడినా అని చెప్పి దాన్ని అట్లా చేపించారు. అయినా కానీ అందులో ఏది వాస్తవం లేదు. నేను నడి రోడ్డు మీద ఇచ్చినా దానికి ఏంటంటే ఇంకా నేను ఆ ఊరు పేరు చెప్పినా ఈ ఊరు పేరు చెప్పినా అక్కడ వీళ్ళు లేరు అక్కడ వాళ్ళు అని చెప్పి కొంతమంది కావాలని చెప్పి వ్యక్తిగత కక్షలతో చేసారు తప్ప అదేం లేదు. మేము అధికారంలోకి రావడానికి ఎంత కష్టపడమో కార్యకర్తలు ప్రతి ఒక్కరు నాయకులందరూ చూస్తుర్రు. జీవన్ ఎటువంటి వాడు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎటువంటి వాళ్ళు అందరికీ తెలుసు. కానీ ఓన్లీ నా మీద బురద జల్లే ప్రయత్నం మాత్రం చేశారు. నేను కేవలం పార్టీకి భంగం జరగదు, ఎందుకంటే గతంలో టీఆర్ఎస్ జరిగినప్పుడు ఇటువంటి చెక్కులు ఎన్నో మిస్యూజ్ అయినాయి. ఒకటి నా దృష్టికి వచ్చిన, నేను ఈ రెండు రోజుల నుంచి పూర్తి ఆధారాలతో ముందుకు వద్దాం అనుకున్నా, కానీ అంతసేపు ఎవరు ఓపిక పడతలేరు. కావాలని చెప్పి దాన్ని ఇంకా రోజు రోజు దాన్ని రెచ్చగొట్టని చెప్తున్నారు. ఈ చెక్ ఎవరికి ఏంది, అసలు ఎవరికి ఏంది అనే పూర్తి ఆధారాలను వెతికే క్రమంలో నాకు తెలిసిన నిజాలు ఏంటంటే, టీఆర్ఎస్ హయాంలో వాళ్ళు అరవై వేల చెక్కు మంచాల శ్రీనివాసానికి సంబంధించిన అరవై వేల చెక్కును ఆయన రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు తిరిగినా కానీ ఎవరికి ఇవ్వలేదు. లాస్ట్కి అది ఎవరో వాడుకున్నారు. దాని తర్వాత వాళ్ళ సిఏ ఆఫీస్కి పోయి కేసు పెట్టి ఎవరైతే బాధితుడో ఇండియన్ డబ్బా పట్టుకుంటే తప్ప వాళ్ళు ఇవ్వలేదు. అట్నే ఒకటి ఎన్ రాజ్ కుమార్ అనే ఒక చెక్ వచ్చింది. అది చెక్ ఆ చెక్ ఒక క్యాండిడేట్కి ఇచ్చి ఆయన దగ్గర ఐదు వేలు తీసుకొని చెక్ ఇచ్చారు టీఆర్ఎస్ వాళ్ళు. ఇట్లా చేసారు తప్ప కానీ కాంగ్రెస్ పార్టీ అట్లనే జరగలేదు. చిన్న పొరపాటును సరిదిద్దుతే నేను నా మీద ఇంత కక్ష కట్టారు. వాళ్ళు కావాలని వాంటిల్గా టీఆర్ఎస్ నాయకులు వేరే వాళ్ళకి చెక్ చేసారు. దాని గురించి నేను కూడా వాళ్ళని అడిగిన, అన్న మీరు ఇట్లా చెక్ చేసారు మరి వాళ్ళు ఇంత బదనాం చేస్తున్నారు అంటే చెక్ ఫెయిల్ అవుతుంది అని చెప్పి ఇచ్చినాం తప్ప మేము ఆయన దగ్గర పైసలు తీసుకోవాలి. మరి ఆ మీరు ఇచ్చిన డబ్బులు ఇచ్చిన ఆయన మరి ఎవరైతే పదిహేను వేలు ఇచ్చిర్రు ఆ పర్సన్ మరి మీకు సీఎం రిలీఫ్ ఫండ్ అప్లై చేసుకుండా అంటే లేదు అని అంటే, మరి లేనప్పుడు ఆయన చెక్ ఎందుకు ఇచ్చారు అని చెప్పి నేను అడగడం జరిగింది. వాళ్ళు చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడం కోసం నేను పొరపాటును సరిదిద్దుకున్నా. దీని వల్ల పార్టీకి నష్టం జరగద్దు, రేపు ఇంకోరికి నమ్మకం కలిగాలనే ఉద్దేశంతో నా వ్యక్తిగతంగా నేను డబ్బులు ఇచ్చిన తప్ప ఇలా వేరే ఏ ఉద్దేశం లేదు.
అయితే నా దగ్గర ఎవిడెన్స్తో సహా ఉంది. టీఆర్ఎస్ నాయకులై మొత్తం బీసీ కాలనీలో బీసీలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన ఇండ్లు ఇవి. ఆ ఇండ్ల వాళ్లకు మళ్ళీ మనిషికి ఐదు వేలు, మూడు వేలు, తొమ్మిది వేలు, పదివేలు ఇట్లా వసూలు చేసి దాదాపు ఐదారు లక్షలు వసూలు చేసారు టీఆర్ఎస్ నాయకులు. ఆ లిస్టు మొత్తం నా దగ్గర ఉంది. కావాలంటే పబ్లిక్ టాక్ అంగట్లో పెట్టుకుందాం. ప్రెస్ వాళ్ళకి ఇప్పుడు ఇస్తున్న ఇది. ఈ ఈ అవినీతి స్టార్ట్ అయిందే వాళ్ళతోని. ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు అవినీతి చేసింది లేదు, ఏం చేసేది లేదు. అంతా అవాకులు చెవాకులు మాట్లాడు తప్పితే ఏం లేదు. ఈ ఈ ఎవిడెన్స్ నా దగ్గర ఉంది. ఇందులో ప్రథమంగా అంకం రాయేశం, అప్పుడు ఇది మన దాని అధ్యక్షుడు ఉండే, ఏ మన ఇది
మార్కెట్.
తర్వాత యశ్వంత్, తర్వాత గాజుల ఆయన పేరు తేడా ఉంది. వీళ్ళు ముగ్గురు వసూలు చేసారు ప్రతి ఇంటికి. ఇది కొంతమంది ఉంది నా దగ్గర, తొంభై ఎనిమిది మంది లిస్ట్ ఉంది ఇది. ఇందులో పదిహేడు ఇరవై ఏడు మంది ఇచ్చారు నాకు. ఇవన్నీ వసూలు చేసి వసూలు చేసినవన్నీ రికవరీ చేయిస్తాము. కాకపోతే ఈ ఈ ఆ డబ్బు ఏమైంది అనేది కావాలి. దానికి ప్రజాముఖంగా అందరికీ చూపిస్తున్నా ఇది. దయచేసి ఇది కొద్దిగా ముందట పెట్టుండ్రి ఇది.